ట్రాక్టర్ పెంట వీల్ ఆయిల్ సీల్ అనేది ఎందుకు పోద్దంటే అండి, ఈ టైర్ అనేది బేరింగ్ షేక్ వస్తాయండి. షేక్ వచ్చినప్పుడు ఆయిల్ సీల్ అనేది ఇలా పోద్దండి. చూడండి ఒకసారి చూపిస్తున్నాను. మనం అలాగే శ్రద్ధగా తోలేస్తే గీజ్ అనేది బయటకు కక్కేసి బేరింగ్ కూడా పోతాయండి. చూడండి ఒకసారి చూస్తున్నాను, చూపిస్తాను ఒకసారి. బేరింగ్ అనేది షేక్ వచ్చేసింది, బాగా షేక్ వత్తంలోనే ఆయిల్ సీల్ అనేది కొట్టేసిందండి. అప్పుడు బయటకైతే ఓపెన్ చేసేసి మొత్తం మనం ఆయిల్ సీలు 60 రూపాయలతో అయితే పోద్దండి. 60 రూపాయలు మనం ఆలోచిస్తే బేరింగ్లు అనేవి 1000 రూపాయలు అంటే దగ్గర దగ్గర ఆ బేరింగ్లన్నీ కొట్టేస్తాయండి. అలాగైతే ఓపెన్ చేసేసి మనం బయటికి మొత్తం లోపల గీజ్ అయితే బయట తీసేసి అప్పుడు మళ్ళీ ఆయిల్ సీల్ వేసుకుని అప్పుడు వేసుకోవడం వల్ల మనకి బేరింగ్ అనేవి పోకుండా ఉంటాయి. చూడండి ఒకసారి అలా ఓపెన్ చేసేయాలండి. ఓపెన్ చేసేసి మొత్తం నీట్గా కడిగేయాలండి. ఈ ఆయిల్ సీలు వేస్తాం కూడా మనం బేరింగ్ లోపల పెట్టేసి పైన ఆయిల్ సీల్ అనేది పెడితే మనకి బాగా బాగా సెట్ అవుద్దండి. మనం కొంతమంది ఏం చేస్తున్నారంటే కింక్ పిన్కి అయితే పెడుతున్నారండి ఆయిల్ సీలు. కింక్ పిన్కి పెట్టకూడదండి. ఇలా పెట్టేసి మనం బేరింగ్ మీద ఆయిల్ సీల్ అనేది పెట్టేస్తాం. చూడండి ఒకసారి ఆయిల్ సీల్ పెట్టేస్తే అలాగా ఏమవుతుందంటే అలాగే కింక్ పిన్ కానీ సెట్ అయిపోద్దండి. మనం ఏం చేస్తామంటే కింక్ పిన్ పెట్టే ముందర అప్పుడు తర్వాత టైర్ అనేది కొడతామండి. కొడతంలో ఆ ఆయిల్ సీల్ నలిగిపోయి అలా పోతుంటది ఎప్పుడు కూడా. చూడండి ఒకసారి అలా చుట్టూరు మొత్తం మొత్తం ఆయిల్ సీల్ సెట్ చేసేస్తే మనకి ఏ రకంగా కూడా పోదండి ఆయిల్ సీలు. మనం అశ్రద్ధ చేస్తే బేరింగ్లు పోతే టైర్ అవసరం అయితే ఊడి కింద పడిపోద్దండి. చూడండి ఒకసారి మళ్ళీ ఎలాగున్న టైర్ అలాగైతే బిగించేస్తాం చూడండి. మనం 10 నిమిషాల పని చూసుకుంటే ఈ బేరింగ్లు పోతే ఈ ఆయిల్ సీల్ వల్ల గీజు బయటకు ఎక్కేద్ది, బేరింగ్ కొట్టేసి టైర్ కూడా మనకి మరలు కూడా కొట్టేద్దండి. లోపల ఉన్న అబ్బునున్న మరలు కూడా కొట్టేసి అవకాశం కూడా ఉంటుంది. ఆ కప్పు కూడా నీట్గా అనాబాండ్ అయితే పెట్టేస్తున్నాం చూడండి చుట్టూరు. అనాబాండు నా దగ్గర అనాబాండ్ లేక అనాబాండ్ అనేది పెట్టేసానండి. అనాబాండ్ పెట్టేస్తే వాటర్ అనేది వెళ్ళదండి. ఇటు సైడ్ నుంచి అనాబాండ్ పెట్టేసాం కప్పుకి, లోపల నుంచి అయితే ఆయిల్ సీల్ అనేది పెట్టేసాం. ఇంకా వాటర్ అనేది ఏ రకంగా కూడా వెళ్ళదండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి.